మూర్ఛవ్యాధి అంటే సడన్గా బ్రెయిన్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఇంక్రీజ్ అయితే దానికి బయటికి కనిపించే విధానమే మూర్ఛ. సో మూర్ఛవ్యాధి వచ్చినప్పుడు కామన్గా మనం విజువలైజ్ చేసేది ఒక మనిషి కింద పడిపోవటము, కాళ్ళు చేతులు కొట్టుకోవటము, నాలుక కొరుక్కోవటము. ఇది మనం కామన్గా విజువలైజ్ చేసే మూర్ఛ లక్షణం. ఏ భాగం నుంచి ఎలక్ట్రికల్ యాక్టివిటీ వస్తుంది అనే దాన్ని బట్టి మనకి మూర్ఛ వచ్చే విధానం ఆధారపడి ఉంటుంది. సేమ్ ఎలక్ట్రికల్ యాక్టివిటీ brain మొత్తం స్ప్రెడ్ అయిందనుకోండి, ఇప్పుడు మనం ఒక మనిషి కింద పడి కాళ్ళు చేతులు కొట్టుకోవటం అది చూస్తాం. ఒకవేళ ఆ వచ్చిన ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఒకటే ఏరియాలో కన్ఫైన్ అయి ఉందనుకోండి, అప్పుడు వచ్చే లక్షణాలు డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, టెంపోరల్ లోబ్ అనేది ఒక పార్ట్ బ్రెయిన్లో. ఇప్పుడు దాని దగ్గర నుంచి కనుక ఫిట్స్ వస్తే మనిషి సైలెంట్ అయిపోతాడు, జస్ట్ ఇట్లా స్టేర్గా చూస్తూ కొంచెం లిప్ మూమెంట్స్ ఉంటాయి, చప్పరిస్తున్నట్టు, కొంచెం స్వాలో చేస్తారు, ఇట్లా ఉంటారు. మనం ఏదైనా మాట్లాడుతున్నా కానీ వింటున్నట్టే ఉంటారు కానీ they will not give the response. ఆ టైంలో పర్పస్లెస్ మూమెంట్స్ చేస్తారు. అంటే ఒక చేతితోటి ఇట్లా ఇట్లా సర్దుకోవటము, లేకపోతే ఇట్లా ఇట్లా జస్ట్ ఏదో వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ దానికి పర్పస్ ఉండదు అనమాట. సో ఇది కూడా ఒక రకమైన ఫిట్స్. అది టెంపోరల్ లోబ్ అనే దాని నుంచి వస్తాయి. ఒకవేళ మనకి బ్రెయిన్లో ఇంకొక పార్ట్ ఉంటుంది, ఫ్రాంటల్ లోబ్ అని, దాంట్లో వచ్చినప్పుడు చూస్తే ఏమిటంటే సడన్గా మోస్ట్ ఆఫ్ the time అవి నిదట్లో వస్తాయి. నిదట్లో కాళ్ళు చేతులు ఇర్రెగ్యులర్గా మూవ్ చేస్తారు, అటు ఇటు అటు ఇటు కదులుతూ ఉంటారు, లేదా సడన్గా లేసి ఒక 2-3 మినిట్స్ అటు ఇటు తిరిగి మళ్ళీ పడుకుంటారు. అది ఓన్లీ వెరీ బ్రీఫ్ ఉంటుంది అనమాట, అంటే ఒక 15 సెకండ్స్ 20 సెకండ్స్ అలా ఉంటుంది. అదే ఒకవేళ occipital లోబ్ నుంచి వచ్చిందనుకోండి, సడన్ గా విజన్ లో చేంజ్ రావటం, లేదా బ్లర్ గా కనిపించటం, లేకపోతే కలర్ఫుల్ ఆబ్జెక్ట్స్ కనిపించటము. సో మూర్ఛ అనేది it is a sudden electrical activity in the brain. అది వచ్చిన ఒక పార్ట్లోనే కన్ఫైన్ అయి ఉంటే మనకి మనిషి కాన్షియస్గా ఉన్నట్టు అనిపించినా కానీ they will not respond.